youtuber ముసుగులో దేశద్రోహానికి పాల్పడిన ఆ, జ్యోతి మల్హోత్రా ఈమె హర్యానాకు చెందినటువంటి హిసార్ ప్రాంతానికి రెండు వేల పద్దెనిమిదిలో ఆ, హర్యానా, ఢిల్లీ, పంజాబ్ సంస్కృతి సంప్రదాయాలను ప్రచారం చేసేందుకు యూట్యూబ్లో బ్లాగ్ నిర్వహిస్తుంది. ఈవిడ జర్నీ విత్ జో పేరుతో ఈవిడ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తోంది. ఈవిడ ఐఎస్ఐకి మన దేశపు రహస్యాలను, సైనిక రహస్యాలను, రహదారులను, అక్కడ సైనిక ఆయుధ సహర సంబంధించినటువంటి వివరాలని ఈవిడ పం పంపిస్తుందని అన్- అని ఆ, ఆరోపణ. ఈవిడ ఆ, ఈ సంఘటనకి ముందు pehlgamను కూడా పర్య పర్యటించిందని చెప్పేసి అంటున్నారు. అక్కడ నుండి అక్కడ స్థానికులతో ఈవిడ చేతులు కలిపి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ, అక్కడ రహస్యాలను, ఫోటోలను సీక్రెట్గా సేకరించుతుందని చెప్తున్నారు. పాకిస్తాన్లో ఈవిడ విడుదల చేసినప్పుడు అక్కడ అధికారులు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈవిడని అరెస్ట్ చేసిన పోలీసులకి కోర్టు ఐదు రోజులు రిమాండ్ విధించింది. దానికి పాల్పడే శక్తులను కఠినంగా శిక్షించాలి. ఆ, వారు చేసిన పనికి పశ్చాత్తాపం వహించాలి.